మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బేతేల్ సువార్త శ్రోతలకు నా హృదయపూర్వకమైన శుభములను వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు మనం కీర్తనలు 6వ కీర్తన 5వ వచనము నుండి ప్రభు చిత్తాన్ని బట్టి 7వ వచనం వరకు ధ్యానం చేద్దాం. అందరికీ మరోసారి వందనాలు. మీరు విని ఇతరులకు షేర్ చేయండి. ఆడియో కూడా వస్తుంది. ఆడియో కూడా కావలసిన వారు తెలియచేయండి. మీ వాట్సాప్కి మేము పంపుతాము. రండి, వాక్య ధ్యానం చేద్దాం. 6వ కీర్తన 5 నుండి 7 వచనాలు. మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి సివికియున్నవి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ లేఖనాలను అనుసరించి మాతో మీ కుమారుడైన యేసుక్రీస్తునందు బలం పొందుకునేలాగా నీ ఆత్మవాక్యము మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ సేవకుడు కృష్ణ కేఫా మీ కొరకు అనుదినము వాక్యం అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, మీ కొరకు ఏదైనా అవసరతలుంటే ప్రార్థించడానికి కూడా సిద్ధముగా ఉన్నాము. మరి మా ఫోన్ నెంబర్ 9949830868కి మీ విషయాలు తెలియచేస్తూ ఉండండి. గల్ఫ్లో ఇతరులకు తప్పనిసరిగా షేర్ చేయండి. వాక్యము లేక, ఆదరణ లేక అనేకులు ఉన్నారు. అనేకులకు ఈ వాక్యము ఆదరణ కలిగిస్తుంది. తప్పగా షేర్ చేయండి. ఆడియోను, వీడియోను కూడా మీరు షేర్ చేయండి. అలాగే దీనికి ఒక లైక్ కొట్టండి. ఇతరులకు అదే ఎక్కువగా వెళ్తుంది. మరి ఇక వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకము లేదు. 5వ అధ్యాయము ఈ లైన్లో ఎవరు మరణమయ్యేవారు ఎవరు అని అడిగితే, మత్తయి శుభవార్త 8:22లో యేసు ప్రభువుని వెంబడించటానికి ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తి అన్నాడు, నా తండ్రిని మొదట పాతి పెట్టుకొనుటకు సెలవిమ్మని అడిగాడు.
అయితే యేసు ప్రభువారు ఆ వ్యక్తితోటి ఏమన్నారంటే, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము, నీవు వచ్చి నన్ను వెంబడించుము అన్నారు. చూడండి, ఈ వచనంలో దేవుని గురించిన జ్ఞాపకము లేనటువంటి వారు మృతులు. అలాగే సంఘంలో కూడా ఉంటే సరైన అవగాహన లేక సేవకుడి మీదనే ఆనుకుంటే, సేవకుడు మాత్రమే వెంబడిస్తే, 3వ అధ్యాయము ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, జీవించుచున్నావన్న పేరు మాత్రము నీకుంది కానీ నీవు మృతుడివేనని రాసినారు. కాబట్టి మృతులకు ప్రభువుని గురించిన విశ్వాసం ఉండదు ఒకటి. రెండవది, విశ్వసించినటువంటి వారు మరలా లోకంలోనే బ్రతికేవారుగా లోక పాపాలు, లోక విషయాలన్నీ జొరుకుంటూ బ్రతుకుతారు కొందరు. కాబట్టి వారు కూడా ప్రభువులో ఉన్నామన్నట్టుగా ఉంటారు, కానీ వారు కూడా మృతులు అనేది వాక్యములో మనం చూస్తున్నామండి. ఇక మనము ఇంకొక సంగతిని కూడా ఆలోచన చేద్దాం. అది మొదటి కొరింథీయులకు పౌలు గారు రాస్తూ 15వ అధ్యాయంలో మన గురించి ఇలాగా చెప్పిన మాట ఉంది. 32వ వచనం, మనుషురీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనుక తిందుము త్రాగుదుము, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుట ఇట్లా చెప్పుచున్నానని పౌలు చెప్తూ ఉన్నాడు. ఇందులో చూడండి, మనము సజీవులం, లెగుస్తాం, మనం ప్రభువుని నమ్ముకున్నాం, మృతులు లేపబడతారు. అయితే కొందరు మృతులు లేరు, లేపబడరు అని చెప్తూ వారి జీవితంలో ఎలా బతుకుతారట, రేపు చనిపోతామయ్యా, చనిపోయిన తర్వాత తింటామా త్రాగుతామా అని దుష్ట సాంగత్యం కలిగిన వారుగా ఉంటారు. మోసపోకండి. పౌలు అంటున్నాడు, కొందరికి జ్ఞాపకం లేదు, మరణమైన వారిని గురించి నిన్ను గురించి వారికి జ్ఞాపకం లేదని ఇక్కడ కీర్తనకారుడు ఎట్లయితే చెప్పాడో అపోస్తలుడైన పౌలు కూడా అలాగనే చెబుతూ వస్తున్నాడండి. కాబట్టి మన జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తుని కలిగి ఉంటే జీవము కలిగినటువంటి, సారము కలిగినటువంటి వారంగా మనం ఉండగలుగుతామండి. 30వ కీర్తనలో 8, 9 వచనాలు ఈ రీతిగా మనకు సెలవిస్తున్నవి. 30వ కీర్తన, యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువుని బతిమాలు కొంటిని, నేను గోతులోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గురించి అది వివరించున. భక్తుడు బ్రతుకుండగానే దేవుని గురించి చెప్తాడు. చనిపోయిన తర్వాత మౌనుడుగా ఉంటాడు, ఇక స్తుతించటం ఉండదు. ప్రభు వచ్చి పిలుచుకొని పరలోకానికి తీసుకుని వెళ్తారు. అప్పుడు మృతులు సజీవులవుతారు, జీవం పొందుకుంటారు. ప్రభు యొక్క సంఘములో లేక పరలోక పట్టణములోనికి చేర్చబడిన వారై వారు ప్రభువుని స్తుతిస్తారు, ఘనపరుస్తారు. అందుకనే కీర్తనాకారుడు అంటాడు, మా పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు? సువార్త ఉండదు, పాతాళములో తప్పించుకోవటానికి మార్గం ఉండదు. లూకా సువార్త 16:24 చూడండి. అక్కడ ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అక్కడ ఒక ఆయన అర్జిస్తున్నాడు. అబ్రాము సెలవు లేదయ్యా, నీకు మళ్ళా నీటి చుక్క కూడా ఇవ్వం అని చెప్తూ ఉన్నాడు. లాజరు కూడా పంపటానికి వీలు లేదు అని అంటున్నారు. కాబట్టి మృతులుగా ఉన్నటువంటి వారు పాతాళమందు కృతజ్ఞతలు చెల్లించరు. అందుకని భూమి మీద ఉండగా ప్రార్థించాలి. 6 వచనం, నేను మూలుగు చలిసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. నిజమే, విస్తారమైన ప్రార్థన కలిగిన వాడుగా ఇక్కడ ఉన్నాడు. క్రైస్తవుడా, నువ్వు ప్రార్థన లేదు కనుకనే శ్రమలు వస్తున్నాయి, చర్చిలు కూల్చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, సువార్త మీదకి తిరుగుబాటు చేస్తున్నారు. ప్రార్థన లేదు, ప్రార్థన జీవితం ఆగిపోయింది. ప్రార్థించుము. విదేశాల్లో ఉన్న సహోదరి సహోదరుడా, ప్రార్థన కలిగి ఉండు. ఇక ఎలా ప్రార్థన అంటే, మన జీవితాల్లో విచారం కలిగించే వాళ్ళు ఉంటారు, అయినా ప్రార్థన మానవద్దు. 7వ వచనంలో నా కన్నులు గుంటలబడ్డాయి అంటున్నాడు. ఎందుకు విచారం? ఎవరి ద్వారా? వారి చేత భక్తులకు శ్రమలు కలిగించే వారుంటారు, వారిని బట్టి విచారం ఉంటుంది. కానీ ప్రార్థన మానవద్దు. పరుపు తేలజేయగలిగినంత కన్నీళ్లు విడిచి కన్నీటి ప్రార్థన చేయము. ప్రభు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండని పిలుస్తున్నారు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ప్రభు నమ్ముకోండి, పాపముల నుండి విడుదల పొందండి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు నాయన. ఈ దినమందు నీ కుమారుడైన యేసుక్రీస్తుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన లేఖనాల ద్వారా మేము ఎలాగా బ్రతకాలో, ఎప్పుడు వరకు నిన్ను స్తుతించాలో, మేము ఎప్పుడు మౌనంగా ఉంటామో మాకు తెలియజేసినారు. మేము మరణమైన తర్వాత మౌనంగా ఉంటాము. నీవే మరలా మరలా మమ్మల్ని లేపి మీ లోకానికి తీసుకుని వెళ్తావని మేము విశ్వసిస్తూ నీ నామమున నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ దినమున గల్ఫలో ఉన్న ప్రియులు క్షేమంగా ఆశీర్వాదకరంగా పనిచేసుకునే కృప దయచేయండి. వారి కుటుంబాల్లో ఉన్న కష్టాలు, అలాగే శరీరాల్లో ఉన్న రోగాలు తొలగించండి, వారిని ఆశీర్వదించండి. తన ఇంటి వారు మాదక ద్రవ్యాల్లో ఉన్నారని, మత్తు పదార్థాల్లో ఉన్నారని విచారం కలిగి ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఎవరైతే దీని బారిన పడ్డారో వారు రక్షింపబడుటకు, పాపముల నుండి వ్యసనముల నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి. ఈ దినము నాయన పనిలో కష్టాలు ఉన్నాయి, ఈజాలు అవ్వలేదు, జీతాలు లేవు, సహాయం చేయండి. డ్రైవింగ్లో లోపాలు జరిగి ఫైన్ కట్టవలసి ఉంది, సహాయం చేయండి. గర్భసంచి సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నారు, సహాయం చేయండి. దయ్యాలు చేత పీడింపబడుతున్నారు, భయపడుతూ రోగాలు బాగానే అవుతున్నారు, బలహీనులకు బలము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పిల్లల కొరకు, పెద్దవారి కొరకు, సంఘస్థులునైన ప్రియుల కొరకు అన్ని కార్యాలు జరిగించండి, మహిమ పొందుకోండి. సంఘంలో ఉన్న వారిని అందరినీ దీవించండి, మీ కృపతో నింపండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.